Hi, hello, welcome to Ramakrishna tarot అండి. గుడ్ మార్నింగ్, బాగున్నారా? ఏం చేస్తున్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అట్లనే ఎవరైనా సరే అండి, నేను వీడియో పెడితే వీడియో కింద రీడింగు ఎంత అట్లా అని చెప్పేసి పెట్టకండి. వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కానీ అంటే వీడియో కింద పెడితే నాకు అది నేను మళ్ళీ పెట్టింది మీరు చూసుకోరు. పర్సనల్ రీడింగ్ ఎవరైనా కావాలనుకుంటే కనుక పైన కనిపించే నెంబర్కి, లేదా నా వీడియోలో ఉన్న నెంబర్ అదే, ఈ పైన కనిపించే నెంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లం ఏంది, మీ ఇష్యూ ఏంది అన్నది తెలుసుకోండి. ఇంకా ఏం చేస్తున్నారు మరి my dear brothers and sisters, ఏం చేస్తున్నారు? టీ తాగిరా, టిఫిన్ చేసిరా, ఏం చేస్తుర్రు చెప్పండి. ఏం లేదు, కొంచెం మా బాబు డిస్కషన్ అట్లా అని చెప్పేసి అటు చూస్తున్నాను అంతే. ఇంకా అయ్యో ఈ బోర్డు బోర్డు అంటే బోర్డు అయితే లేదు, మేబీ ఇక్కడ కొంచెం అది సరిగ్గా రావట్లేదని ఇంకా ఆగిపోయింది అన్నట్టు అంతే. ఇక్కడ కనిపిస్తుంది నెంబరు, మీరు కావాలనుకుంటే చూడొచ్చు, లేదు అనుకుంటే మన ఏమంటారు యూట్యూబ్లో కూడా మన ఈ వీడియో ఏదైతే ఉందో దానిపైన కూడా స్క్రోల్ అవుతుంది అనమాట. ఇక మీకు పర్సనల్ రీడింగ్ ఎవరికైతే కావాలనో ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్య ఏందో, మీ బాధ ఏందో, మీ లెక్క ఏందో చెప్తే దాన్ని మీకేం చెప్పొచ్చు అనమాట. ఇంకా మరి శివయ్యని వేడుకుందాం, మంచి రీడింగ్ రావాలి అని చెప్పేసి. సరే, రీడింగ్ ఏందక్క అని చెప్పేసి అనుకుంటారు కదా. అనుకునే ముందు నేను చెప్పేది 30 or 40% connect అయింది అని అంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి. పర్సనల్ రీడింగ్ మీ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయినాయి అంటే పర్సనల్ రీడింగ్కి తీసుకోవాలని అర్థం. ఇంకోటి నేను చెప్పేది బోత్ ఆఫ్ you, ఇద్దరికి, లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు, ఇద్దరికి, గర్ల్ ఆర్ మెన్ ఇద్దరికి వర్తిస్తుంది. మీ మనసులో ఎవరున్నారో ఆ పర్సన్ని ఊహించుకొని అయితే వీడియోని అయితే చూడండి. మీకు ఎక్కడి వరకు ఎనర్జీస్ కనెక్ట్ అయినాయి అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే మన కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో, ramakrishna tarotని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీతో ఉన్నది మీ సుమక్క. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరి 30 or 40%, మళ్ళీ మళ్ళీ చెప్తాను, 30 or 40% connect అయింది అంటే మీ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయినాయి అంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవాలని అర్థం అనమాట. నేను చెప్పేది ఓన్లీ జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదండి. అర్థమవుతుందా? మరి అక్క రీడింగ్ ఏంది ఈరోజు కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థింగ్స్, మీ పర్సన్ మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు, నిద్రపోయే లేట్ నైట్ థింగ్స్, నిద్రపోయే ముందు ఏం ఆలోచిస్తున్నారు మరి చూద్దామా. మీ పర్సన్ లేట్ నైట్ థింగ్స్ అన్నట్టు ఎట్లున్నాయి మరి? లేట్ నైట్ థింగ్స్ ఎట్లున్నాయి, ఆలోచనలు ఎట్లున్నాయి? మీ పర్సన్ పడుకోబోయే ముందు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దామా. Okay, thank you God, thank you Shivayya, ఓం నమః శివాయ. మంచి గైడెన్స్ ఇవ్వండి.
Six of cups, nine of pentacles చెప్తాను. King of swords. ఇది ఎవరికి వర్తిస్తుందో మీరు చూసే వాళ్ళని బట్టి ఉంటుందండి. నేను చెప్పేదాన్ని బట్టి కాదు, మీరు చూసేదాన్ని బట్టి ఉంటుంది. And three of cups and strength, the sun, five of pentacles, and judgement, eight of swords, five of swords, king of wands, queen of wands. Super. Okay, మీ పర్సన్ యొక్క late night things bottom of the deck ఏమొచ్చింది మరి? Death card. ఎవరైతే విడిపోయి బాధపడే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు రీయూనియన్ అంటే రీబర్త్ అనమాట. రీయూనియన్ అయితే అవుతుందని మాత్రం గుర్తుపెట్టుకోండి. బాటమ్ ఆఫ్ the deck అయితే అదే వచ్చింది. సరే మరి చూసేసుకుందాం. మనకి ఇటు పెడితే కనిపించిందని ఇటు పెట్టాను. ఓకే, మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థింగ్స్ ఏంటంటే మీకు మనీ కావచ్చు, డబ్బు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ప్రేమ కావచ్చు, మీకు చెప్పాలని అనుకుంటున్నారు కొంతమంది. కొంతమంది ప్రేమని చెప్పాలనుకుంటున్నారు, కొంతమంది మనీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీకు ప్రపోజ్ ఆఫర్ చేయాలని అనుకుంటున్నారు. ఇంకేంది, జాబే కావచ్చు, మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకేంది, లేట్ నైట్ థింగ్స్ ఆ రకంగా అన్ని పరాలుగా ఆలోచించే వాళ్ళైతే ఉన్నారు. ఇక్కడనైతే nine of pentacles, luxury life. మీరు మీ ఫ్యామిలీతో కానీ, మీ పర్సన్ ఫ్యామిలీతో కానీ, పర్సన్తో కానీ హ్యాపీగా ఉండక చాలా డేస్ అవుతుందా మరి ఎట్లనో తెలియదు. మీరు మీ పర్సన్తో లగ్జరీ లైఫ్ అయితే లీడ్ చేయాలి, మంచి లైఫ్ అయితే మంచి లైఫ్లో అడుగుపెట్టాలి అని మీరైతే అనుకుంటున్నారు. ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్. కొంతమంది అయితే కొంతమంది జీవితాలలో కొంతమంది వ్యక్తులు చేయబట్టి వాళ్ళకు మనశ్శాంతి లేకుండా, ఆత్మశాంతి లేకుండా, ఏ శాంతి లేకుండా బతికేసే వాళ్ళు కొంతమంది ఉన్నారన్నమాట. వాళ్ళ లైఫ్లో వాళ్ళు మనశ్శాంతిగా ఉండరు, ఎదుటి వాళ్ళని కూడా మనశ్శాంతిగా ఉంచరు. కొన్ని జీవితాలు ఉంటాయిలేండి అట్లనే. కింగ్ ఆఫ్ సోర్డ్స్ శాసిస్తారన్నమాట. వాళ్ళు శాసించడానికే ఉంటారు. అవతలోని మనసు గురించి, మనస్తత్వం గురించి, అవతలని మనసు గురించి, మనస్తత్వాల గురించి అవసరం లేదు ఇక్కడ. వాళ్ళు ఏంటి అన్నది అవసరం లేకుండా వాళ్ళ పాటికి వాళ్ళు శాసిస్తారు, సూచిస్తారు, అన్నీ చేస్తారన్నమాట. గసంటోళ్ళు అనమాట వీళ్ళు. ఇక త్రీ ఆఫ్ కప్స్, ఎవరేం మొత్తుకుంటే నాకెందుకు, నేను చేసే పని నేను చేసుకుంటా పోతా, నా మనసులో ఉన్నది చేస్తా కానీ నువ్వు చెప్పింది నేను చేస్తాను అన్నట్లుగా కొంతమంది మనసులో ఏమనుకుంటారు, త్రీ ఆఫ్ కప్స్ మీతో మీ పర్సన్ మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ ఇద్దరికి మధ్యలో మూడో పర్సన్ కూడా ఎవరో ఉన్నారు. ఆ మూడో పర్సన్ వల్ల మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉంది. కాకపోతే దేనికో మరి మీ పర్సన్ వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా, లేదంటే ఇంకా థర్డ్ పార్టీ అంటే మళ్ళీ ఆగండి, ఇక్కడ 1 సెకండ్ ఆగండి. థర్డ్ పార్టీ అంటే కేవలం భర్తకి ఎఫ్ఐఆర్ కాదు, భార్యకి ఎఫ్ఐఆర్ ఉన్న వాళ్ళ థర్డ్ పార్టీ కిందకి రాదండోయ్. అత్తమామ కావచ్చు, అవ్వయ్య కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మీకు పడని ఏ పర్సన్ అయినా థర్డ్ పార్టీ కిందకే లెక్కొస్తారు. మీకు పడని ఏ అడ్డమైన ఇక అయినా కూడా థర్డ్ పార్టీ కిందకే లెక్క. ఎందుకనంటే మీకు పడని వాళ్ళు థర్డ్ పార్టీ. ఎందుకంటే మన మంచి కోరే వాళ్ళు థర్డ్ పార్టీ కారండోయ్. ఓకే, స్ట్రెంగ్త్, ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. The sun card, the sun card అంటే ఇప్పుడు మీతో హ్యాపీగా ఉండాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని చెప్పి మీతో హ్యాపీగా ఉన్న క్షణాలను గుర్తుకు తెచ్చుకుంటున్నారు. అట్లనే త్వరలోనే మీ లైఫ్లోకి సంతోషం అన్నది వస్తుందంట. మరి అది ఏ రూపకంగా వస్తుంది? మీ రూపంగా వస్తుందా, మనీ పరంగా వస్తుందా, జాబ్ పరంగా వస్తుందా, లేకపోతే మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థింగ్స్లో ఈ థింగ్స్ ఎవరికైతే ఉన్నాయో ఆ థింగ్స్ ఉన్న వాళ్ళైతే ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయితే అక్కడ కామెంట్లో నాకు తెలియజేయండి. వాళ్ళైతే సెలబ్రేషన్ చేసుకోవాలి సంతోషంగా, హ్యాపీగా మా పర్సన్ నా పర్సన్తోనే హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు. కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లకించి బయటపడాలని చెప్పేసి అనుకుంటూనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే మూలుగుతూ నీలుగుతూనైతే ఉంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి అరే నేను ఇంత చేసిన ఎట్లా నా లైఫ్, మళ్ళీ నేను నా పర్సనల్ లైఫ్లోకి వెళ్తే నన్ను క్షమిస్తుందా, అసలు నేను ఏం చేయాలి అని కొంతమంది అయితే బాధపడుతున్నారు. అసలు నేను ఆ దారి ఈ వే చూజ్ చేసుకోవడం తప్పు కదా అని చెప్పేసి కొంతమంది అయితే బాధపడుతున్నారు. అండ్ కొంతమందికి జడ్జిమెంట్ వచ్చేస్తుంది, జడ్జిమెంట్ అయితే వస్తుంది. కోర్టులో కేసు ఉన్న వాళ్ళకి కానీ, ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కానీ, డివర్స్ కానీ, ఇంకా విడోస్కి కానీ, ఇంకెవరికి అయినా సరే, ఆస్తిపరంగా కానీ ఇంకేదైనా కానీ ఏవైనా సరే మీ లేట్ నైట్ థింగ్స్ మిమ్మల్ని బాధ పెట్టే ఏ విషయాలైనా సరే వాటికైతే జడ్జిమెంట్ కొంతమందికి అయితే వచ్చుద్దండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొంతమంది ఏ సిచ్యువేషన్లోనైనా కావచ్చు, ఇక్కడ 8 ఆఫ్ సోర్డ్స్ అండ్ వచ్చేసి కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. అయినా కూడా ఏం ఫరక్ పడది, కానీ డెఫినెట్లీగా డ్యామ్ షూర్ రావాలనుకుంటున్నారు, వస్తారు. కైండ్ ఆఫ్ వాన్స్ రావాలనుకుంటున్నారు, వస్తారు. ఇక్కడ కూడా ఏమంటారు చూడండి, ఓకే నో ప్రాబ్లం, ఇక్కడ పెట్టద్దు. చూడండి ఇక్కడ 5 ఆఫ్ సోర్డ్స్, నిద్ర పడుకుంటే కూడా మనశ్శాంతి, పైనకించి 2 కత్తులు మీదకి 3 కత్తులతో గుచ్చితే కస్స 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 అని మనం కొడితే ఎట్లా ఉంటుంది, అంత నరకం, అంత పెయిన్ తోటి ఉన్నారండి కొంతమంది అయితే. ఇంకా వాళ్ళ జీవితాలు అట్లా వాళ్ళకి ఇంకా అదైతే కరెక్ట్ కాదు, మనం ఎవరి గురించి అట్లా కోరుకోవడం. కానీ ఎందుకో మరి కర్మ అంటారు కదా, కర్మ is returns అంటారు కదా, అనుభవించక తప్పదు, ఎప్పటికైనా రిటర్న్ అవుతుంది అట్లనమాట. అట్లనైతే కొందరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీకు చేసిన అన్యాయానికి రాత్రులు నిద్రలు లేకుండా అసలు తలుచుకుంటూ పదే పదే తలుచుకుంటూ కొంతమంది అయితే బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, చాలా కష్టపడుతున్నారు. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాని సిచ్యువేషన్లోనైతే కొంతమంది ఉన్నారు. Queen of wands and కొంతమంది నా పర్సన్ ఎన్ని రోజులైనా సరే నా కోసం వస్తారు కదా, నా కోసం వెయిట్ చేస్తారు కదా, నేను వెయిట్ చేస్తున్నా, తను కూడా వెయిట్ చేస్తారు కదా అని వెయ్యి కళ్ళతో అయితే కొంతమంది అయితే ఆలోచిస్తున్నారు. ఆలోచించడమే కాదు వస్తారని అనుకుంటున్నారు. ఓకే, క్లారిఫికేషన్కి కార్డ్స్ అయితే తీసుకుందాము. ఓం నమః శివాయ. Clarification please. Wheel of fortune me time అట తొందరలో తొందరలో మారబోతుందండి. నిన్న కూడా వచ్చినాయి, ఈ రోజు కూడా వచ్చినాయి. ఇంకా నెగిటివిటీ 9 of 10 of wands నెగిటివిటీలో ఉన్నారండి. కొంతమంది అయితే నెగిటివిటీలో ఉన్నారు. 5 the hermit, wheel of the fortune me time అయితే తొందరలో మారబోతుంది. మున్పట్ల మీ టైం ఉండదు, మీ టైం మారుతుంది, మీకు కూడా మంచి రోజులు వస్తాయి అని అయితే చెప్పుకోవచ్చు. ఎప్పటికీ ఇదేలా ఉండదు. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందని అంటే ఈ వీడియో వల్ల మీకు ఏదైనా యూజ్ ఉంటేనే ముందుకు వస్తుంది, యూజ్ లేకపోతే ముందుకు రాదు. నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండోయ్, మళ్ళీ పర్సనల్ రీడింగ్ అనుకుని అక్క ఇదే మా రీడింగ్ అనుకుని ఫిక్స్ కాకండి, ఓకేనా? ఇక్కడ వీల్ ఆఫ్ the fortune అంటే తొందరలో మీది మారుతుంది. అండ్ 9 ఆఫ్ వాన్స్ మీ లైఫ్లో కొత్త కొత్తగా అంటే ఏమన్నా ఈ ఆపర్చునిటీస్ జరుగుతాయి. కాకపోతే ప్రజెంట్ మాత్రం నెగిటివిటీలోనైతే ఉన్నారు మీరు. చాలా బర్డెన్స్, చాలా బరువులు, చాలా ఇబ్బందిగా, చాలానైతే ఘోరంగానైతే మీ లైఫ్ మీకే ఘోరంగా అనిపిస్తుంది. అంత నెగిటివిటీలో మీరైతే ఉన్నారని చెప్పుకోవచ్చు. The hierophant, మీరు ఒక లైఫ్లో పాస్ట్లో ఒక తల్లిలాగా చెల్లిలాగా అన్నీ అయి చూసుకున్నారు. అండ్ మీరు అంటే తల్లిలాగా చెల్లిలాగా కావచ్చు, బ్రదర్ లాగా కావచ్చు, డాటర్, అంటే అన్ని పొజిషన్లో ఉండి బోత్ ఆఫ్ you ఇద్దరికి అండి, ఒకరికి చెప్తాను, అన్ని పొజిషన్లో ఉండి మీరు చూసుకున్న అమ్మాయిని కావచ్చు, అబ్బాయిని కావచ్చు, అన్ని పొజిషన్లలో ఉండి అయితే మీరు ఫిల్ చేసిరని అయితే కనిపిస్తుంది. ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్, అక్కడ కూడా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకోసం వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. కైండ్ ఆఫ్ స్వర్డ్స్, నెక్స్ట్ వచ్చేసి 8 of cups, the moon, 9 of swords, వెడ్డింగ్. ఓకే అండి, ఫైనల్లీ ఏదన్నా కావచ్చు, మీ పర్సన్స్ వల్ల మీరు ఇబ్బంది పడి ఉండొచ్చు, ఇంకేదన్నా అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, గొడవలు పడుతున్నారు. ఇక్కడ ఏ సిచ్యువేషన్లో, అవ్వయ్య సిచ్యువేషన్లో ఉన్నారా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా, ఇంకా అదర్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నారా, అక్కడ గొడవలు అయితే పడుతున్నారు. ఇప్పుడు బాధపడుతున్నారు. వెనకాల ఇంత ప్రేమను వదిలిపెట్టుకొని నేను ఎడార్లా పట్టుకొని ఎడారి దారి వెంబడ పోయి అనవసరంగా నా లైఫ్ని నేను పాడు చేసుకున్నాను అన్న ఒక గిల్ట్ అయితే మీ పర్సన్ అయితే మనసులోనైతే ఉండిపోయింది. నెక్స్ట్ స్టేజ్ ఇవన్నీ గుర్తుకొస్తే నెక్స్ట్ ఏమనుకుంటున్నారు, ఇంకా నైన్ ఆఫ్ సోర్డ్స్ కత్తులతోటి కస కసం అని చెప్పినా కదా, గుచ్చినట్లుగా పొడిచినట్టు, కత్తులతో గుచ్చినట్టు, సూదులతో పొడిచినట్టు, మానసికంగా కృంగిపోయి కృంగి కృషించి నశించిపోయినట్టుగానైతే ఉన్నారు. End of the card happy, big happy. చూడండి, married, nine of wands marriage. ఎవరైతే పెళ్లి కాని ఉన్నారో పెళ్ళి అవుతుంది, పెళ్ళై దూరం ఉన్న వాళ్ళైతే దగ్గర అవుతారు. ఇంకేమైనా సమస్యలు ఉన్న వాళ్ళైతే ఆ సమస్యల నుంచి రిమూవ్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా పర్సెంట్ వరకు అయితే కనిపిస్తుంది. End of the card అయితే వచ్చింది. మరి ఏంజల్ డెక్ని అడిగి మరి మన ఏంజల్స్ ఏం చెప్తారు చూద్దాం మరి. Okay, thank you. Me పర్సన్ లేట్ నైట్ థింగ్స్, కొందరు జాబ్ కోసము, కొందరు ఫ్యామిలీ కోసము, కొంత వాళ్ళ పర్సన్ కోసము, ఎవరికి ఏది కనెక్ట్ అవుతుందో కానీ ఈ రోజు అయితే చాలా వింత విచిత్రంగా రీడింగ్ అయితే వచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. ఓకేనా? ఎవరికి ఏది కనెక్ట్ అవుతుందో అది తీసుకోండి. ఏదైనా సరే పాజిటివిటీగా తీసుకోండి. అయ్యో మా పర్సన్ ఇట్లనా అని టెన్షన్ పడకుర్రి, మీకు మంచి రోజులు వస్తాయి. Thank you angels, మంచి గైడెన్స్ ఇవ్వండి. బిగ్ హ్యాపీ చేంజెస్ నేను చెప్పాను కదా, చూడండి ఏంజల్స్ ఎప్పుడు కూడా తప్పు చెప్పవు. నేను ఇక్కడ అన్నాను బిగ్ హ్యాపీ చేంజెస్ అని చెప్పేసి, మళ్ళీ ఇక్కడనే వచ్చేసింది బిగ్ హ్యాపీ చేంజెస్ అని చెప్పేసి. కార్డ్స్ అయితే మీ ముందటనే చూసారు కదా, షఫల్ చేశాను. బట్ అట్లా అన్నమాట, అట్లుంటుంది శివయ్యతో. You are ready తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? మీ లైఫ్లో నేను మిమ్మల్ని ఏమంటారు హ్యాపీగా ఉంచడానికి, బిగ్ హ్యాపీ చేంజెస్ తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి ఆ శివయ్య అడుగుతున్నారు. శివయ్య సమాధానం ఇచ్చుకోండి మరి కామెంట్ రూపంలో. ఓకే, గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. మీకు ముందు ముందు చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుద్దట, తొందర పడకండి, తొందర పడకండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, పీస్ఫుల్గా ఉండండి, రీసొల్యూషన్ తప్పకుండా దొరుకుతుంది. మీరు పీస్ఫుల్గా ఆలోచించండి, టెన్షన్ పడకండి. ఫస్ట్ టెన్షన్ బంద్ చేయండి. ఎందుకు టెన్షన్? Don't stop. మీరు చేసే వర్క్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆపకండి, ముందుకెళ్ళండి. వర్క్ కావచ్చు, జాబ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీకు కావాల్సింది మీ దగ్గరకు వస్తుంది. దాని గురించి మీరు ఏ విషయాలలోనే ఆగిపోయి అట్లనే ఉండిపోకండి, ముందుకెళ్ళండి. ఓకే, చెప్తున్నారు కదా శివయ్య చెప్తున్నారు, not the right time. మీరు బాధపడడానికి, మీరు ఏదో చేయడానికి దేనికో తొందరపడుతున్నట్టున్నారు, దానికి not the right time అని చెప్పేసి చెప్తున్నారు. Okay angels, last final card ఒకటి తీసుకుందాము.
ఎస్, ఇప్పటిదాకా చెప్పిందంతా మీకోసమే, మీలో మీకోసమే. ఎవరి కోసం చెప్తున్నారో అది మీకే తెలవాలిగా. Thank you God, thank you universe, thank you angels. మంచి బ్లెస్సింగ్స్ మా ఏమంటారు వ్యూవర్స్ పైన ఉన్నందుకు, మా సబ్స్క్రైబర్స్ పైన, అందరిపైన కూడా, అందరిపైన మంచి బ్లెస్సింగ్స్ ఉన్నందుకైతే సంతోషంగా హ్యాపీగానైతే ఫీల్ అవుతున్నా. Okay, thank you, thank you so much అండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే, ramakrishna tarot ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, నేను చెప్పింది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ఎవరికైనా కావచ్చు, అది జాబ్ కోసం కావచ్చు, సమస్యల కోసం కావచ్చు, మీ పర్సన్ కోసం ఈ పర్సన్ కోసం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఎనీవేస్ నాకు కాల్ చేయొచ్చు. ఆరు నేను వాట్సాప్లో ఎక్కువ స్పందించను, నాకు కాల్ చేస్తే నేను మాట్లాడతాను. దానికంటూ పర్సనల్ రీడింగ్కి ఛార్జెస్ అమౌంట్ వేరే అవుద్ది. మీరు కాల్ చేస్తే నేను మాట్లాడతాను. Okay, thank you, thank you so much అండి అందరికీ. Thank you all, bye.